తను కాలేజ్లో చేరిన వారం తర్వాత అనుకుంటా. క్యాంటీన్ పక్క నుండి వస్తూ ఉండగా క్యాంటీన్లో నుంచి శిరీష్ బిగ్గరగా నవ్వుతూ, హాయ్ ఫ్రెండ్స్, ఈ బాటిల్ చూసారా? ఇది యాసిడ్. మీరందరూ ఇప్పుడు ఒక ప్రాక్టికల్ జోక్ చూడండి. ఆ గేట్లో నుండి ఎవరైతే ఫస్ట్ శారీ కట్టుకుని వస్తారో ఆమెను ఒక ఆటాడిస్తాను అని అన్నాడు. అప్పుడే గేట్లో అడుగు పెడుతున్న నీలిరంగు చీర అమ్మాయిని చూసి ఈలలు వేస్తూ అందరూ అటు పరిగెత్తారు. వాళ్ళ వెనకే యోగి కూడా పరిగెత్తాడు. అప్పుడే మంచులో తడిసిన నందివర్ధనంలా గేటు లోపలికి అడుగు పెడుతున్న ఆమెను చూడగానే యోగి మనసు తడబడింది. తన జీవితం తనకు ఆ క్షణమే ఎదురైనట్లనిపించింది. నిశ్చేష్టుడై ఆమెను చూస్తూ నిలబడ్డాడు. ఒక వారం నుండి న్యూ కమర్స్ జాయిన్ అవుతూ ఉన్నారు. కాలేజ్ అంతా హడావుడిగా ఉంది. ఎప్పుడూ కాలేజ్ బంక్ కొట్టేవాళ్ళు కూడా ర్యాగింగ్ కోసం రోజూ కాలేజ్కొచ్చేస్తున్నారు. శిరీష్ బ్యాచ్ గేట్ దగ్గరకు పరిగెత్తేసరికి ఆ అమ్మాయి అప్పుడే లోపలికి అడుగు పెడుతోంది. వాళ్ళల్లో ఒకడు.